హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి పెద్ద పొట్టేలు పెద్ద పొట్టేలు వీడియోలు మన సబ్స్క్రైబర్ చాలామంది అన్న వెంకన్న పొట్టేలు వీడియోలను పెద్ద పొట్టేలు వీడియోలను పెట్టమని చాలామంది కామెంట్ చేయడం కానీ ఫోన్లోనే చేస్తున్నారు. ఖచ్చితంగా మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఉదయాన్నే తీసుంటే ఇంకా బాగుండేది, ఉదయాన్నే తీయడానికి కుదరలేదు బ్రదర్. అసలు మార్కెట్ విషయం ఏంటంటే ఆ మార్కెట్లో పొట్టేళ్ళు అమ్ముతున్నాయా లేదా, అసలు మార్కెట్ ఎలా ఉందనేది ఈ వీడియో అనేది చూపిస్తాను. ఆ ఉదయాన్నే తీసుంటే ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎలా కొన్నారు ఏంటనేది చూపించేవాడిని. కానీ ఇక్కడ మనకి కొనుగోలు పెద్దగా లేదు. ఏదైనా కట్ట మీద 1, 2 లేదంటే ఒక 5, 10 మాత్రమే కొంటున్నారు కానీ అంత మించి ఎక్కువ అనేది కొనడం లే. కాబట్టి మీరు అంతంత దూరాల నుంచి వచ్చి నేను అమ్మకం మళ్ళీ రిటర్న్ అనేది తీసుకెళ్లేదానికి ఎందుకనో ఒకసారి ఆలోచించుకోండి. ఏదైనా సరే దసరాకి దగ్గరలో అమ్మితే అమ్మొచ్చు, లేదంటే మార్కెట్ ఎలా ఉంటుందో మనకు చెప్పలేము. ఒక వారం పెరగొచ్చు, ఒక వారం మార్కెట్ తగ్గొచ్చు. కాబట్టి మార్కెట్లోకి వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకొని తెచ్చుకోండి. 50లు, 60లు, 70లు అయితే తెచ్చుకోదు కదా. ఏదైనా ఒక 20, 30 తెచ్చుకుంటే వాటిలో ఒక 5, 10 పిల్లలు మాత్రమే అమ్ముకోగలగాలి, అంతకు మించి ఎక్కువ అనేది అమ్ముకోలేకపోతున్నారు. ఇంకా మనకి ఉండే కట్టలు కొన్ని ఉన్నాయి, ఏ రేట్లు చెప్తున్నారు ఏంటని చూద్దాం. ఇక్కడ ఉన్నాయి కదా, 1, 2 మాత్రమే కొంటున్నారు కానీ కట్ట మీద ఒక 10, 20 అనేది కొనేవాళ్ళు ఎవరు కనిపించడం వల్ల ఏదైనా ఒకరు ఇద్దరు వచ్చారంటే 1, 2 మాత్రమే తీసుకెళ్తున్నారు. కాబట్టి అసలు రేట్లు ఎలా చెప్తున్నారు, అసలు మార్కెట్ ఎలా ఉందనేది మనం అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడేద్దాం. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను బ్రదర్. తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఈ తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కాదు, ఇది మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు, నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవే నుంచి వరగలకి వెళ్ళే క్రాస్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఓకే, ఫస్ట్ మనం మాచర్ల కనుక్కుందాం, తర్వాత గుంటూరు పొట్టేలు కనుక్కుందాం, తర్వాత మన నెల్లూరు జుడిపి పొట్టేల దగ్గరకు అనేది వెళ్దాం. అసలు రేట్లు ఎలా ఉన్నాయని చూద్దాం. మాచర్ల పొట్టేలు అనేది ఉన్నాయి. ఈ మాచర్ల పొట్టేలు ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారనేది చూద్దాం. తర్వాత గుంటూరు పొట్టేలు చూద్దాం, తర్వాత నెల్లూరు జుడిపి పొట్టేలు చూద్దాం. ఇక్కడ మాచర్ల పొట్టేల దగ్గర ఎవరు లేరు, కానీ అక్కడ ఉన్నాడు రెండు బాబాయ్ ఉన్నాడు, ఇక్కడ అన్న వచ్చున్నాడు. ఎన్ని ఉన్నాయి ఏంటనేది చూద్దాం. ఏమన్నా అమ్మలేదా? ఎన్ని ఉన్నాయన్నా? 30 పిల్లలు. ఏమన్నా వీడియోలేనా? ఏం చెప్తున్నావు జత?
ఇక 33.
జత 33,000 చెప్తున్నావు. ఎన్నో 30 ఉన్నాయి. ఏ మార్కెట్ లేదన్న ఈరోజా? ఏం కొనుగోలు లేవు. ఓకే, వచ్చేసి మనకి మాచర్ల బ్రీడ్ పొట్టేళ్ళు 30 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 30 నుంచి 35 కిలోలు పెడతారు. 30 నుంచి 35 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ మనకి 33,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ గుంటూరు పొట్టేళ్ళు ఉన్నాయి, అక్కడ బేరం జరుగుతుంది. ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎంత బేరం జరుగుతున్నది చూద్దాం.
ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి కూడా ఒకసారి అడగదాం. ఫస్ట్ మనం గుంటూరు మాచర్ల మిక్సింగ్ అయిపోయినాయి. మాచర్ల అడిగే 33,000 చెప్పారు. ఇంకా గుంటూరు పొట్టేళ్ళు ఉన్నాయి. గుంటూరు పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. తర్వాత మనకి నెల్లూరు జుడిపి కట్టలు అనేది ఒక 4-5 కట్టలు అనేది చూపిస్తాం. తర్వాత మనకి గొర్రెలు వీడియో తీయాలా, టైం అనేది ఇప్పుడు మనకి 10:30 అవుతుంది. బారు టైం మనకి 10:30 అవుతుంది. ఈ టైంలో వెళ్ళి మనం గొర్రెల రేట్లు అడిగినా కూడా చెప్పేదానికి ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళు ఉదయం నుంచి అమ్మక ఆడ పెట్టేసుకొని ఉంటారు. మన రేట్లు అడిగినా కూడా అడిగేదానికి ఇప్పుడు కాదు పో, ఇప్పుడు ఏం రేట్లు మాకు అమ్మకం మేము ఉన్నాం అనేటట్టుగా మాట్లాడతారు. కాబట్టి ఈ టైంలో వెళ్ళి వీడియో తీయడానికి కూడా నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ రాకపోయినా వేరే వర్క్ మీద తిరుగుతున్నాను, కానీ అవి సెట్ కాలేదు మనకి. వేరే అన్న వాళ్ళకి గొర్రెల కోసం అనేది తిరిగాం, ఉదయం నుంచి గొర్రెల్లో నుంచి తిరుగుతున్నా, కానీ ఆ టైంలో వీడియో తీయడానికి కుదరలేదు. తర్వాత పెద్ద పొట్టేలు అనేది ఒకసారి చూశాను, అవి కూడా సెట్ కాలేదు. మళ్ళీ మనకి మదనపల్లి దగ్గర ఒక అన్న వాళ్ళకి 200 పొట్టేలు కావాలి, కొత్తగా షెడ్ వేసామని అన్నారు. వాళ్ళకి ఏ సైజు పిల్ల ఏంటి అనేది అన్న వాళ్ళతో తిరుగుతూ కొంచెం లేట్ అయిపోయింది. అందువల్ల ఈ వీడియోస్ అనేది లేట్ అయిపోవడం వల్ల వీడియోస్ అన్నీ తీయలేకపోయాను బ్రదర్, కాబట్టి అర్థం చేసుకోండి. గొర్రెల వీడియో తీయలేదు, కటింగ్ పర్పస్ వీడియోలు అని తీయలేదు. ఇంక మిగతా మనకి పొట్టేళ్ళు, మేకపోతులు ఇవి వచ్చేసి మనకి పెద్ద పొట్టేళ్ళ వీడియో కూడా ట్రై చేస్తున్నాను. ఇక తీయింది మనకి మీ కటింగ్ పర్పస్ గొర్రెలు, మన మామూలు సూడు గొర్రెలు, పిల్ల గొర్రెలు అనేది ఉన్నాయి కదా, ఆ మార్కెట్ వీడియోస్ మాత్రం తీయలేకపోతున్నా, అర్థం చేసుకోండి. ఓకే, ఇవి వచ్చేసి మనకి గుంటూరు పొట్టేళ్ళు ఉన్నాయి, ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమయ్య బేరం తెగలా వెళ్ళిపోయిందా? ఎన్ని అన్నయ్య?
28 అండి.
20
28 అండి.
28. ఏం చెప్తున్నా జత?
ఈ 24,000 చెబుతున్నాం.
24,000 చెప్పారు వాళ్ళు. ఎన్ని 10 పిల్లలు ఎంత కడిగారా?
వాళ్ళు 22,000 కడుగుతున్నారు.
22,000 కడిగారా? ఓకే, నీకు కట్ట మొత్తం వచ్చి మనకి 28 పొట్టేళ్ళు, గుంటూరు పొట్టేళ్ళు ఇవి వచ్చేసి మనకి 5 months 6 months brother, 5 నెలలు 6 నెలల పొట్టేళ్ళు. జోడి వచ్చి మనకి 24,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇట్లా కట్ట మీద ఒక 10 పొట్టేలు సెలెక్ట్ పరంగా అడిగారు, 22,000కు అడిగారు. ఇల్లు వచ్చేసి 22.5 మీద ఉన్నట్టున్నారు, వెళ్ళిపోయారు వాళ్ళు, బేరం అనేది సెట్ కాలేదు. ఇక్కడ ఇంకా నెల్లూరు జుడిపి పొట్టేలు ఉన్నాయి. ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది చూద్దాం. వాళ్ళదే వాళ్ళదేలే వాళ్ళదేలే, లేత కర్త కొట్టేమా? ఎడపోయిండా? తిన్నాడు బాబాయ్, తిన్నువా?
తిన్నాను.
భోజనం చేసినవా, టిఫిన్ చేసినవా?
టిఫిన్ చేశాను.
మజ్జిగ అన్నం తిను, చల్లగా ఎండకి మజ్జిగ అన్నం తిను,
కడత కొట్టేస్తా, మన పొట్టేలు పట్టుకోబోయి.
అంతే కదా. అయితే బేస్ గోసు పాత పెట్టు కార బాదు నాసు 4 బాదులు. ఏం అమ్మలా ఈరోజా? హే హే. ఓకే, మన నెల్లూరు కోవూరు బాబాయ్ పొట్టేళ్ళు ఇవి. ప్రతి వారం చూపిస్తుంటాను. ఇవి కూడా చాలా వరకు వేసుకొచ్చినట్టున్నారు, అమ్మాడు ఆయన, ఎన్నో బండికి లోడెత్తుతున్నాడు. అవి ఎన్ని అమ్మారో ఏందో ఒకసారి మన బాబాయ్, ఈయనకైతే రేట్లు ఏం తెలియదు ఈయనకి, జస్ట్ ఈయన పిల్లలు చూసుకుంటూ ఉంటాడు. ఆయన అసలు ఆయన లేడు, ఆయన ఎక్కడ ఉంటాడో కూడా అర్థం కాదు. ఏదైనా బేరం ఉన్నప్పుడే ఇంటి దగ్గరకు వస్తాడు. ఈయనకి ఎప్పుడు 360 రోజులు మనకి పొట్టేళ్ళైనా ఈయన దగ్గర దొరుకుతాయి.
ఓకే, ఇంకా రేట్లు కూడా ఎలా అంటే పిల్లల బట్టి అనేది రేట్ ఉంటుంది. పిల్లల బట్టి అనేది మనకి పొట్టేళ్ళ బట్టి అనేది రేట్ ఉంటుంది. ఓకే, ఇంకా అక్కడ మధ్యలోకి వెళ్దాం. అక్కడ రెండు కట్టలు ఉన్నాయి. ఆ రెండు కట్టలు చూపి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. తర్వాత గొర్రెల వీడియో కూడా ఒక షార్ట్ వీడియో, మనం మార్కెట్ వీడియోస్ తీయడం లేదు అనేది, ఆ గొర్రెల వీడియో తీయడం లేదని ఒక షార్ట్ వీడియో తీసేసి వీడియో ఆఫ్ చేస్తాను. నా కోసం బండి వెయిట్ చేస్తుంది, ఇంటికి వెళ్ళాలి. నా బండి అనేది లోడ్ అయిపోయింది, నా కోసం వెయిట్ చేస్తున్నారు అన్న వాళ్ళు. అక్కడ వచ్చేసి గుంటూరు పొట్టేళ్ళు అనుకుంటా ఇవి. ఈ గుంటూరు పొట్టేళ్ళు అంటే ఈ బ్యాచ్ ఏం చెప్తున్నారో చూద్దాం. వీడియో అన్న చెప్తానులే.
ఆయన చెప్తాడు.
గుంటూరు పొట్టేళ్ళు అన్నయ్యా?
అదో ఆయన నాన్న కాదు.
సర్లే, ఎవరో ఒకరులే, ఒకరి మీద ఎవరు లేదు, ఎవరు లేదంటే చెప్పు, బండికి ఎత్తేస్తా.
వేసుకో ఆ పంచి, ఆ పంచి.
ఎవరు లేరంటే గుంటూరు పొట్టేళ్ళనా?
చెప్పండి. గుంటూరు కాదు, కది అదేలే.
కదిరి కదిరి కదిరి. ఎన్ని ఉన్నాయన్నా?
ఈ 16 ఉన్నాయి.
16 పొట్టేళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నా చేత?
27,000 జత చెప్తున్నాం.
ఏం బేరాలు లేవు,
బేరాలు ఉన్నాయి, అడిగితే తెల్లబట్టి దానికి వస్తే ఉంటాయి.
పిల్లల బట్టి రేటు ఉండదు. ఎన్ని ఉన్నాయన్నా ఇవి?
అదే 16.
16 పొట్టేళ్ళు. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి కదిరి పొట్టేళ్ళు అనేది.
నన్ను కూడా తీసి పెట్టు.
తీస్తాన్నా, ఎన్ని తీనా భలే వాళ్ళే. మీయేనా అన్నా? మనయేనా? ఓకేనా, బాగా చూస్తా. కదిరి సంతకు వచ్చినప్పుడు కలుద్దాం, కలుద్దాం.
ఆరు కలుసుకుందాం.
మంగళవారం కదా, గూడూరే నేనా? అంటే కదిరి పోయి తీసుకొస్తుండు. అమ్మో పెద్ద వ్యాపారం.
వాడు కదిరిలో మోహరం వ్యాపారం చేస్తాడు.
అది కూడా ఉందా?
బలింగా.
అడిగితే నెంబర్ అయినా పెడితే అన్న కాంటాక్ట్. ఓకేనా, 16 పొట్టేళ్ళు అనేది కదిరి పొట్టేళ్ళు అనేది జోడించి మనకి 27,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకు వచ్చేసి 6 months 7 months, 6 months 7 months age అని ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 30 కిలోలు అనేది ఖచ్చితంగా యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అనేది మనకి 27,000 చెప్పారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా. ఇక్కడ నెల్లూరు జుడిపి పెద్ద పొట్టేలు కట్టలు అనేది ఉన్నాయి. ఆ రెండు కట్టలు చూసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి పాల పొట్టేళ్ళు అనేది, పాల పళ్ళ మీద పొట్టేళ్ళు అనేది మొత్తం పెద్ద కట్ట ఉంది. ఇవి మాత్రం ఈరోజు ఎండబడి వస్తున్నా నీ కాడికి, పిల్లలు అమ్మేస్తుంటావు నువ్వు 10 20, కానీ నాకు రెండు ఈరోజు కరెక్ట్గా చెప్పు.
ఏటారు పిల్లలు. ఆహా, నేను అమ్మింది 50 అమ్మినా 50లో మళ్ళీ ఇది ఒక లోడ్ తీసుకొచ్చి మళ్ళీ లోడ్ పెట్టినా 4 పోయినా ఆడ.
ఏడికి పోయినాయి?
ఏంది ఆడిపోతాయి?
మిస్ అయిపోయినాయా?
18. ఆహా, అమ్మింది 4.
4 పిల్లలు అమ్మినా? నాకైతే 2 పిల్లలు ఎక్కువ చెప్పిన నాకు.
ఇప్పుడు 44,000 చెప్తే 25,000కి ఇవ్వాలంట 10 పిల్లలు.
ఏడ తెచ్చేస్తావు 10 పిల్లలు? ఏడ తెచ్చేస్తావు?
ఒకరోజు కారం పొడి వేసి కళ్ళలో ఎత్తుకొని పో అని చెప్పిన, ఇంకేం చెప్పాలా?
అంతేలే. ఈ బండికి ఎత్తేస్తారా?
ఎత్తేస్తాను.
ఆహా, లేదు మార్కెటా? నువ్వు చెప్తే కదా జనాలు అందరూ రమ్మనేదే,
ఎవరు వచ్చినా కానీ పెట్టే రకం కాదు.
కొండోళ్ళు అసలా. ఓకే ఓకేనా, చాలా వరకు అయితే పొట్టేలు అనేది ఖాళీ అయిపోయినాయి. ఎందుకంటే సేల్ అవడం లేదు. ఎక్కడ బండ్లు అనేది బండికి అనేది లోడ్ చేసేస్తున్నారు సేల్ కాక. మొత్తం మీద 4 పొట్టేళ్ళు అనేది 50 పొట్టేలు తీసుకొచ్చేదండి. 50 పొట్టేళ్ళు 4 పొట్టేళ్ళు మాత్రమే తీసుకొచ్చారు. పోతే 46 పొట్టేళ్ళు అమ్మక రిటర్న్ అనేది తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా ఇవి కూడా సేమ్ అంతే, ఇవి కూడా సేమ్ అమ్మకం అనేది రిటర్న్ అనేది వెళ్ళేదానికి అన్ని స్టాక్ ఆగిపోయినాయి. మనకి మొత్తం 44,000 అని చెప్పేదంట జోడీ. మనకి 44,000, 44 అంటే మనకి ఒక పొట్టేలు అనేది 22,000 అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే వారికి 35, 36,000 అనేది జోడీ రావచ్చు.
ఇంకా మార్కెట్లోకి అయితే పెద్ద పొట్టేళ్ళు అనేది చాలా వరకు ఉన్నాయి. రిటర్న్ అనేది వెళ్ళిపోయి కొనుగోలు పెద్దగా లేవు. కట్ట మీద ఒక 5, 6 లేదంటే 1, 2 మాత్రమే సేల్ అవుతున్నాయి కానీ పెద్దగా సేల్ అనేది అవడం లేదు. కాబట్టి అర్థం చేసుకున్నా మన గూడూరు మార్కెట్లో కొనుగోలు అనేది పెద్దగా లేదు. కాబట్టి ఏదైనా తెచ్చుకునే వాళ్ళు ఒక 20, 30 మాత్రమే తెచ్చుకుని ఇలా పెద్ద కట్టలు 50, 60, 70 తెచ్చుకోవద్దు. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉంటుంది, మళ్ళీ గేట్ బిల్లు ఉంటుంది, రకరకాల ఖర్చులు ఉంటాయి. అవన్నీ చూసుకుంటే ఎక్కువ పడిపోతాయి. మార్కెట్లో మనకి కొనుగోలు అనేది పెద్దగా లేవనే చెప్పుకోవాలి. కాకపోతే చాలా రోజుల నుంచి పెద్ద పొట్టేలు వీడియో తీయన్నా అని చెప్తున్నారు, టైం కుదరక తీయలేదు. మార్కెట్ విషయం చెప్పాలంటే ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండదు, ఒక వారం ఉన్నట్టు ఒక వారం అనేది మార్కెట్ ఉండదు. కాబట్టి మన బండి నా కోసం వెయిట్ చేస్తుంది, వెళ్ళాలి. ఇక ఒక్కసారి గొర్రెల దగ్గరికి వెళ్ళి షార్ట్ వీడియో తీసి ఈ రోజు గొర్రెలు వీడియో తీయడం లేదని ఒక వీడియో తీసి పెట్టి వీడియో ఆఫ్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ వారం ఎలా ఉంటుందని చూద్దాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.